విజయనగరం జిల్లాలో కార్తీక దీపం వెలిగిస్తే ఆ దీపం తీసుకుని కాకి వెళ్ళి ఏదో ఇంటి మీద పడేసింది. దాని మూలంగా 4 ఇళ్ళు దగ్నమైనాయి అని చెప్తున్నారు. తగలబడిపోయినాయి 4 ఇళ్ళు. అక్కడున్న ఒక ఆయన ₹1,00,000 అప్పు చేసి వ్యాపారం కోసం పొలాల పనులు చేసుకునేవాళ్ళు కదా, తెచ్చుకున్నారట. అవి కూడా కాలిపోయినాయి. అరకాసు బంగారం, ఇంట్లో ఉన్న ఫర్నిచరు మొత్తం కాలిపోయింది. ఏమీ లేవండి, నిలువ నీడ లేకుండా రోడ్డు మీద మిగిలారు పాపం. తినటానికి కంచం కానీ, గ్లాస్ కానీ, ఆవిడ కట్టుకోవడానికి వాళ్ళ ఇంట్లో వాళ్ళు కట్టుకోవడానికి బట్టలు కానీ ఏదీ మిగల్లా. ఎంతో కష్టపడి చక్కగా ఇప్పటిదాకా సంపాదించుకుంది ఎంతో అంతా ఒక ముద్దాన్నం తినేసి ఇంటికి వచ్చి పడితే పడుకోవచ్చని ఒక మంచం వాల్చుకుంటాం, గిన్నెలో అన్నం వండుకుంటాం, బిందెలో మంచినీళ్ళు పెట్టుకుంటాం. ఏవీ లేవు, అన్నీ కాలి బూడిదైపోయినాయి ఒక కాకి వల్ల. చాలాసార్లు చెప్తుంటాను, ఈ దీపాలు ఏంటమ్మా, ఈ ప్రమిదలు ఏంటి, ఈ ఒత్తులేంటి, ఈ మూఢనమ్మకాలు మానుకోండి. ఆ దీపం వెలిగించేదాకా కొండెక్కేదాకా అక్కడ ఉంటే అయిపోయేది కదా. 4 ఇళ్ళు పోయినాయి. ఆ దీపం ఎవరైతే పెట్టారో ఆ పెట్టిన వాళ్ళని శిక్షించాలి, ఆ వాళ్ళ ద్వారా వీళ్ళకి కట్టించాలి డబ్బులు. లేదా ఈ తాటాకిల్లు వాళ్ళే పెట్టుకుంటే కనుక ఇంకా ఎవరు మాత్రం ఏం చేస్తారు, అది అయిపోయేదాకా ఉండాలి కదా అక్కడ. దీపం ఎవరిదనేది తెలియలేదు, కాకి మాత్రం తీసుకొచ్చి ఆ పని చేసి వెళ్ళింది. అది కాకులు ఎప్పుడు దీపారాధన కుందులు కానీ ఏమన్నా కానీ ఇంతకుముందు, ఇప్పుడైతే అపార్ట్మెంట్లు ఇళ్ళు వచ్చేసినాయి. బయట ఏం పెట్టినా వాటికి వెంటనే తీసుకెళ్ళిపోయే అలవాటు. అది తినేది అనుకుంది పాపం, అందుకని తీసుకెళ్ళి ఆ ఇంటి మీద పెట్టుకుని తినొచ్చు కదా అనుకున్నట్టుంది పాపం. ఆ ఇల్లు ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి 4 ఇళ్ళు దగ్నమైనాయి పాపం. ఆఫీసర్లు ఎక్కడొక్కడ మేము ఏర్పాట్లు చేస్తాం ఉండటానికి అని చెప్తున్నారు. ఎంత ఏర్పాట్లు చేసినా, ఏమి కొనుక్కోవాలన్నా, ఏం చేయించుకోవాలన్నా ఎంతంత రేట్లు. ఆ ₹1,00,000 బూడిదైపోయినాయి, అవి ఎవరిస్తారు చూడండి పాపం, దేవుడు వేసిన శిక్ష.